పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
2016 మార్చిలో ఎస్ఎస్సి పరీక్షలు రాయబోవు విద్యార్థుల కొరకు ఉద్దేశించిన పదో పరీక్షలకు పదిలం ప్రత్యేక కార్యక్రమ మాలిక 100.2 FM శ్రోతలకు నమస్సుమాంజలులు. మా ప్రియాతి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు మరియు తల్లిదండ్రులకు అందరికీ శుభాభివందనాలు. 10వ తరగతి సాంఘిక శాస్త్రంలో మంచి మార్కులు పొందాలంటే విద్యార్థులు ఎలా చదవాలి, వేటిని దృష్టిలో ఉంచుకోవాలి అనే విషయాల మీద ఈరోజు మనం మాట్లాడుకుందాం. సాంఘిక శాస్త్ర పుస్తకాన్ని మనం ఒక్కసారి పరిశీలించినట్లయితే ఇందులో రెండు భాగాలు మనకు కనబడుతున్నాయి. ఒకటి వనరుల అభివృద్ధి సమానత, రెండవది సమకాలీన ప్రపంచం భారతదేశం. వనరుల అభివృద్ధి సమానత అనే అంశం కింద మొదటి భాగం కింద ఇది మనకు పేపర్ 1లో ఇవ్వబడుతుంది. అందులో మనకు 12 పాఠ్యాంశాలు ఇవ్వబడ్డాయి. ఈ 12 పాఠ్యాంశాలు కూడా రెండు వర్గాలుగా విభజించబడ్డాయి. ఒకటేమో భూగోళము, రెండవది అర్థశాస్త్రం. భౌగోళిక సంబంధించినటువంటి అంశాలు అవి 6 అంశాలుగా 6 పాఠ్యాంశాలు ఉన్నాయి. అందులో ఒకటి భారతదేశము భౌగోళిక స్వరూపాలు, భారతదేశము శీతోష్ణ స్థితి, భారతదేశ నదులు, నీటి వనరులు, ప్రజలు, నివాస ప్రాంతాలు, అలాగే ప్రజలు వలసలు. ఈ 6 పాఠ్యాంశాలు మనకు భూగోళ శాస్త్రానికి సంబంధించినటువంటి పాఠ్యాంశాలు. అలాగే అభివృద్ధి భావనలు, ఉత్పత్తి ఉపాధి, రాంపురం గ్రామ ఆర్థిక వ్యవస్థ, ప్రపంచీకరణ, ఆహార భద్రత, సమానత, సుస్థిర అభివృద్ధి. ఈ 6 పాఠ్యాంశాలు మనకు అర్థశాస్త్రానికి సంబంధించిన పాఠ్యాంశాలు. ఈ 12 పాఠ్యాంశాలను మనము జాగ్రత్తగా పరిశీలించి చదివినట్లయితే మనం అనుకున్న 10 పాయింట్లు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే రెండవ భాగమైనటువంటి సమకాలీన ప్రపంచం భారతదేశం, ఇది భాగము 2. దీన్ని మనం రెండవ పేపరుగా చెప్పుకుంటున్నాం. దీంట్లో చరిత్ర మరియు పౌరనీతి అనే రెండు భాగాలు ఉన్నాయి. అయితే ఫస్ట్ చరిత్రలో ప్రపంచ యుద్ధాల మధ్య ప్రపంచం, ఇందులో మొదటి భాగం ఉంది, రెండవ భాగం ఉంది. ఆ తర్వాత వలస ప్రాంతాలలో జాతి విముక్తి ఉద్యమాలు, అలాగే భారతదేశ జాతీయోద్యమం, దేశ విభజన, స్వాతంత్ర్యము 1939వ సంవత్సరం నుంచి 1947 వరకు జరిగిన సంఘటనలు, అలాగే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం, ఇలా ఈ 5 అంశాలు కూడా చరిత్రకు సంబంధించినటువంటి పాఠ్యాంశాలుగా ఉన్నాయి. తర్వాత స్వతంత్ర భారత రాజ్యాంగ నిర్మాణం, స్వతంత్ర భారతదేశం మొదటి 30 సంవత్సరాలు, అది 1947 నుంచి 1977 వరకు. రాజకీయ ధోరణుల ఆవిర్భావము 1977 నుంచి 2000 వరకు. ప్రపంచ యుద్ధాల తర్వాత ప్రపంచం భారతదేశం, సమకాలీన సామాజిక ఉద్యమాలు, ఇలా ఈ 5 పాఠ్యాంశాలు పౌరనీతికి సంబంధించినటువంటి అంశాలుగా మనకు ఇవ్వబడ్డాయి. కాబట్టి విద్యార్థులు ఈ రెండు భాగాలకు సంబంధించినటువంటి పాఠ్యాంశాలను కూడా చాలా జాగ్రత్తగా ఓపికతోటి చదువుతూ పాఠ్యాంశాలలో ఉన్నటువంటి అంతర్గత ప్రశ్నలకు సమాధానాలను కూడా విశ్లేషించుకుంటూ ముందుకు వెళ్తే మనం అనుకున్న 10 పాయింట్లు సాధించడానికి ఆస్కారం అనేది ఉంటుంది. అయితే విద్యార్థులకు ఒక సమస్య ఉంది, ప్రశ్నలు ఎలా వస్తాయి, వాటికి మేము సమాధానాలు ఎలా రాయాలి అనే సందేహం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు సందేహించవలసిన అవసరం లేదు. మన పాఠ్యాంశాల నుంచి మనకు ప్రశ్నలు అనేటివి వస్తాయి. కానీ పాఠ్యాంశాలకు బదులుగా మనకు కొన్ని విద్యా ప్రమాణాలు నిర్ధారించబడ్డాయి. ఆ విద్యా ప్రమాణాలను కూడా మనం ఒకసారి మననం చేసుకుందాం. అందులో ఒకటి విషయావగాహన, రెండవది ఇచ్చిన అంశాన్ని చదివి వ్యాఖ్యానించడం, మూడవది సమాచార సేకరణ, నాలుగవది సమకాలీన అంశాల ప్రతిస్పందన, ఐదవది పఠనైపుణ్యం, ఆరవది ప్రశంసా సున్నితత్వం. ఈ 6 సాంఘిక శాస్త్రానికి నిర్దేశించబడినటువంటి విద్యా ప్రమాణాలుగా మీ అందరికీ పరిచయం అయ్యే ఉన్నాయి. సో ఈ విద్యా ప్రమాణాల ఆధారంగానే మనకు ప్రశ్నలు అనేటివి ఇవ్వబడతాయి. అంటే ఏ విద్యా ప్రమాణానికి ఎంత వెయిటేజ్ అనేది ఇవ్వాలనేది మన విద్యావేత్తలు నిర్ధారించి ఉన్నారు. అయితే విషయావగాహనను చూస్తే మనకు 40% దీనికి వెయిటేజ్ ఉంది. మొత్తం మార్కులు 16 మార్కులు కేటాయించబడ్డాయి. అందులో వ్యాసరూప ప్రశ్నల్లో ఒక ప్రశ్న వస్తుంది, అంటే 4 మార్కుల ప్రశ్నల్లో ఒకటి. తర్వాత లఘు సమాధాన ప్రశ్నల్లో 2 వస్తాయి, అని అంటే షార్ట్ ఆన్సర్. ఆ తర్వాత అతి లఘు సమాధాన ప్రశ్నల్లో 5 ప్రశ్నలు వస్తాయి, దానికి 5 మార్కులు. అలాగే బహుళైచ్ఛిక ప్రశ్నలలో మనకు 6 వస్తాయి, దానికి 3 మార్కులు. ఇలా విషయావగాహనకు మనకు 16 మార్కులు ఇవ్వబడతాయి. కాబట్టి విద్యార్థులు ఈ విషయావగాహన పట్ల ప్రశ్నలు ఎలా ఉంటాయి అనేది మళ్ళీ మనం ఇంకొక సెషన్లో మనం మాట్లాడుకుందాం. తర్వాత నెక్స్ట్ ఇచ్చిన అంశాన్ని చదివి వ్యాఖ్యానించడం అనేటటువంటి ఈ విద్యా ప్రమాణం. ఈ విద్యా ప్రమాణానికి 10% వెయిటేజ్ అనేది ఇచ్చారు. అయితే దీనికి మార్కులు చూస్తే 4 మార్కులు వస్తాయి. అది ఒకటి వ్యాసరూప సమాధాన ప్రశ్నలోనే ఒకటి మనకి ఇస్తారు. ఒక ప్యాసేజ్ ఇచ్చి ఆ ప్యాసేజ్ను దాని మీద మన అభిప్రాయాన్ని రాయమనడం లేకపోతే విశ్లేషించమనడం అనేది సాధారణంగా అడుగుతూ ఉంటారు. అలా అడిగినా కూడా ఫస్ట్ ఇచ్చినటువంటి అంశాన్ని ఒక 2కి 3 సార్లు చదువుకొని జాగ్రత్తగా దాన్ని మనం 3 పార్ట్లుగా విభజించుకొని ఫస్ట్ అది సమస్య దేనికి సంబంధించింది, ఆ సంబంధించిన దానికి ఎలా టైటిల్ అనేది మనం ఉంచాలి. ఆ తర్వాత ఆ సమస్యకు సంబంధించినటువంటి సూచనలు, సలహాలు ఇచ్చి తర్వాత ముగింపు అనేది రాయడం ద్వారా మనకు ఈ 4 మార్కులను మనం ఈజీగా సంపాదించుకోవచ్చు. అలాగే సమాచార నైపుణ్యాల్లో మనకు వెయిటేజ్ 15% వెయిటేజ్ ఉంది. దీనికి 6 మార్కులు ఉన్నాయి. ముఖ్యంగా లఘు సమాధానాలలో ఇవి 2 ప్రశ్నలు వస్తాయి, అంటే 4 మార్కుల ప్రశ్నలు వస్తాయి. అలాగే బహుళైచ్ఛిక సమాధానాలలో 4 ప్రశ్నలు ఇస్తారు, అంటే 2 మార్కులు, మొత్తం 6 మార్కులుగా మనకు ఇవ్వబడుతుంది. సో ఇవి సమాచారం పిల్లలు CD గ్రేడుల్లో ఉన్న పిల్లలకైతే చాలా ఈజీ. వారు 6 మార్కులకు 6 మార్కులు గెయిన్ చేసుకోవచ్చు. ఎలాగంటే సమాచారాన్ని చదివి అందులో ఉన్నటువంటి ప్రశ్నకు, ఇచ్చినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్తున్నాం. ఒక ప్రశ్న ఉంటుంది, అది విద్యార్థి పూర్తిగా ఆలోచించి రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత నెక్స్ట్ 4వ విద్యా ప్రమాణమైనటువంటిది సమకాలీన అంశాల ప్రతిస్పందన ప్రశ్నించడం. దీనికి 10% వెయిటేజ్ ఇవ్వడమైంది. మార్కుల పరంగా చూస్తే 4 మార్కులు దీనికి ఇస్తున్నారు. 4 మార్కులు ఎట్లా వస్తున్నాయి అంటే లఘు సమాధానాల ప్రశ్నల్లో 2 ప్రశ్నలు వస్తున్నాయి, అంటే 2 2 మార్కులు ఒక్కొక్క ప్రశ్న చొప్పున 4 మార్కులవి 2 ప్రశ్నలు వస్తున్నాయి. ఇవి ఎట్లా ఉంటాయంటే కాంటెంపరరీ ఇష్యూస్, అంటే సమకాలీనంగా ఉన్నటువంటి సమస్యల పట్ల అడిగే అవకాశాలు ఉంటాయి. తర్వాత నెక్స్ట్ పఠ నైపుణ్యము. పఠ నైపుణ్యం అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి విద్యా ప్రమాణం. విద్యార్థులు పఠ నైపుణ్యములో పరీక్షించడానికి ఇది ఇస్తారు. దీనికి 15% వెయిటేజ్ ఇవ్వడమైంది. దీనికి మార్కులు 6. గతంలో దీనికి 5 మార్కులే ఉండే, ఈసారి పరీక్షలో ఒక మార్కు పెంచడమైంది. ముఖ్యంగా వ్యాసరూప సమాధాన ప్రశ్నల్లో ఇది ఒక్కటి అడగడం జరుగుతుంది. దీనికి 4 అంశాలు ఇవ్వడం, ఆ 4 అంశాలను కూడా పటములో జాగ్రత్తగా గుర్తించడం అనేది జరుగుతుంది. అలాగే అతి లఘు సమాధాన ప్రశ్నల్లో 2 ఉంటాయి. ఆ 2 కూడా పటం ఇవ్వడం, పటంలో ఉన్నటువంటి సమాచారాన్ని చదివి దానికి జవాబులు రాయాల్సినటువంటి అవసరం ఈ భాగంలో ఉంటుంది. కాబట్టి ప్రతి బాలిక బాలుడు దీనికి సంబంధించిన 6 మార్కులు తమ సొంతం చేసుకోవచ్చు. ఇక చివరగా ప్రశంస సున్నితత్వము, దీనికి వెయిటేజ్ 10% వెయిటేజ్ ఇవ్వబడ్డది. 4 మార్కులు కేటాయించారు. అది పూర్తిగా వ్యాసరూప సమాధాన ప్రశ్నల్లోనే అడగడం జరుగుతుంది. అయితే ఇక్కడ వ్యాసరూప సమాధాన ప్రశ్నల్లో అడిగినప్పుడు ఒక కరపత్రం రాయమనడం, లేదా అధికారులకు నివేదనలు చేయడం, లేదా మన గ్రామంలో కానీ మన వార్డులో కానీ మన జిల్లాలో ఉన్నటువంటి సమస్యలను తెలియజేస్తూ సంబంధిత అధికారులకు నివేదనలు చేయడం అనేది అడగవచ్చు. లేదా జరుగుతున్నటువంటి సంఘటనల పట్ల ఓ కరపత్రం రాయమనడం, లేదా మన ప్రముఖుల యొక్క జీవిత చరిత్రలకు సంబంధించినటువంటి విషయాలను రాయమనడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా మనకు 6 విద్యా ప్రమాణాల నుంచి మాత్రమే ఈ ప్రశ్నలు వస్తాయి. మొత్తం 27 ప్రశ్నలు మనకు ఇవ్వబడతాయి. ఆ 27 ప్రశ్నలకు 100% అంటే 40 మార్క్స్ అనేది కేటాయించబడినాయి. కాబట్టి మనం జాగ్రత్తగా భాగము 1, భాగము 2 సంబంధించినటువంటి అంశాలను క్షుణ్ణంగా అర్థం చేసుకుంటూ చదువుకుని బట్టి అనేది లేకుండా పిల్లలు జాగ్రత్తగా తమ స్వంత మాటలలో మంచి దస్తూరితో మనం పరీక్షలు రాసినట్లయితే మనం అనుకున్నటువంటి 10 పాయింట్లు సాధించడానికి వీలవుతుంది. కాబట్టి ఇప్పటి నుంచే విద్యార్థులందరూ ఒక మంచి ప్రణాళికను ఏర్పాటు చేసుకుని చక్కగా చదివి ఆ ఇచ్చేటటువంటి ప్రశ్నలను 1కి 2 సార్లు చదువుకొని క్షుణ్ణంగా రాస్తే మనకు అనుకున్నటువంటి ఫలితం అనేది వస్తూ ఉంటుంది. పిల్లలు, మనం ఇందాక 10 పాయింట్లు ఎలా వస్తాయి అనే విషయం మీద మనం మాట్లాడుకున్నాం. కాబట్టి మీ అందరికీ 10 పాయింట్స్ రావాలని చెప్పి మీరు అందరూ కోరుకుంటున్నారు. కానీ దానికోసం మనం ప్రత్యేకమైనటువంటి సాధన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మన పాఠ్యపుస్తకంలో నిర్దేశించినటువంటి పాఠ్యాంశాల పట్ల కొంచెం జాగరూకతతోటి మనం మెదలాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. మీరు ముఖ్యంగా భౌగోళిక స్వరూపాలు, అలాగే భారతదేశ శీతోష్ణ స్థితి, నదులు, నీటి వనరులు, ఈ 4 అంశాలకు సంబంధించిన వాటి మీద ప్రత్యేక శ్రద్ధ కనబరిచి మీరు ఆ పుస్తకంలో ఇచ్చినటువంటి అంతర్గత ప్రశ్నలకు సమాధానాలను ప్రాక్టీస్ చేస్తే మనం అనుకున్నట్టు 10 పాయింట్లు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే భాగం 2లో కూడా జాతీయ ఉద్యమాలు, భారతదేశంలో స్వాతంత్రోద్యమం, అలాగే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం, ఈ పాఠ్యాంశాల గురించి అందులో ఉన్న అంతర్గత ప్రశ్నల గురించి మీరు చక్కగా చదివి పరీక్షల్లో మంచి మార్కులు తీసుకొని రావాలి. ఇంకొక డౌట్ ఉంది పిల్లలకు, సార్ పుస్తకంలో ఉన్నటువంటి ప్రశ్నలు రావు కదా అంటే రావు. పుస్తకంలో ఉన్నటువంటి ప్రశ్నలు ఎట్టి పరిస్థితుల్లో రావు, కానీ ప్రశ్న యొక్క స్వరూపం మారిపోతుంది, కానీ కాంటెంట్ మాత్రం అదే. అంచేత చాలా జాగ్రత్తగా ప్రతి అంశాన్ని మీరు చదువుతూ 10 పాయింట్స్ సాధించాలని చెప్పి కోరుతూ ఈ సెషన్ ముగిస్తున్నాను.
పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.